వస్తుంది కదా. మీరు వెనక్కి తీసుకుపోతున్నారు, మళ్ళీ ముందు కిందికి కిందికి పెట్టుకోవాలి, ఫ్లూటును కిందికి పెట్టుకోవాలి, ఇట్లా ఇట్లా ఈ పక్కకు కొంచెం అటు ఇటు కదలంచే ఫ్లూటును. ఎస్, ఎందు ఎందుకు రాదంటే ఒకసారి యాంగిల్ చేంజ్ అయిపోతుంది. కొంచెం కిందికి ఇట్లా ఇట్లా ఇప్పుడు ఎస్ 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 సన్నగా వేయాలి గాలి, స్లోగా వేయండి గాలి, తిప్పండి లోపలికి బయటికి ఫ్లూటు. ఎస్ ఎస్ చిన్నగా వేయండి. ఎస్ ఎస్ ఓకే. ఇప్పుడు సార్ నేను ఒకటి అడుగుతాను ప్రశ్న, మీరు సమాధానం చెప్పండి.
పూర్తి పేరు చెప్పండి మాస్టర్.
మల్లికార్జున.
అది కాదు, దేవుని పేరు.
అవును, చెప్పండి.
నమస్తే అండి. ఈరోజు నేను నందికొట్కూరులో మల్లికార్జున గారు పెద్దలు వెన్నెల ఫ్లూట్స్ తయారు చేస్తుంటారు. సో వారి దగ్గరకు వచ్చాను. నిజంగా నా జీవితంలో మొట్టమొదటిసారిగా ఫ్లూటు ఎంత తొందరగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఫ్లూట్ ఎలా వాయించాలనేది నేర్పించారు. This is really I must salute to him. వారు ఈ విధంగా వెన్నెల ఫ్లూట్స్ మరి మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో అన్ని దేశాలకు పంపిస్తున్నారు. వారు నిజంగా చాలా మాకు చక్కగా నేర్పించారు. ఈ ఫైవ్ మినిట్స్లో నాకు ఫ్లూట్ ఎలా పట్టుకోవాలి, ఏ విధంగా ఫ్లూట్ను మనం బ్లో చేయాలి అనేటువంటిది నేర్పించారు. Really I must thank him, I must thank him.
Sir పేరు
రామశంకర్ నాయక్ అండి. నేను గతంలో ఈ కర్నూలు జిల్లాకు కలెక్టర్గా కూడా చేశాను.
చాలా సంతోషం sir,
Commissioner intermediate board, commissioner fisheries, ఇట్లా స్టేట్ లెవెల్ పోస్టులు కూడా చేశాను.
చాలా సంతోషం సార్.
సో రిటైర్మెంట్ అయ్యాను. సో కర్నూలులో ఉంటాను. సో వారి యూట్యూబ్లో వెన్నెల ఫ్లూట్స్ గురించి చూసి మరి నేను వారితో మాట్లాడి ఇక్కడ సంప్రదించి వచ్చాను. వారు ఐదు నిమిషాల్లో నాకు ఫ్లూట్ ఏ విధంగా మనం బ్లో చేయాలనేది నేర్పించారు. I must thank him, really I must thank him.
Thank you sir. Vennela flutes ఈ వర్క్షాప్ను మీరు సందర్శించి ఇవన్నీ జస్ట్ పాలిష్ చేసిన బ్యాంబూస్, ఇవి ఫ్లూట్స్ చేసి ఇవి అమెరికా వెళ్తున్నాయి. ఇవి ఈ ఫ్లూట్స్ సార్ చేతులున్నాయి కూడా అమెరికా వెళ్తున్నాయి. ఇవి అవి కర్ణాటక ఎయిట్ హోల్స్ది. సార్ బ్లోయింగ్ నేర్పించాను. సార్ చాలా సంతోషపడినాను. రెండు వేల సంవత్సరంలో సార్ కర్నూలు కలెక్టర్గా ఉన్నారు. మస్ట్ అండ్ should sir రావాలి ఖచ్చితంగా అంటే వచ్చారు. సార్ చాలా రోజుల నుంచి కోరికే ఉంది రావాలని, ఇక్కడికి వచ్చారు, ఫ్రూట్స్ తీసుకున్నారు. Thank you very much sir.
Thank you Mallikarjuna గారు, thank you.
Thank you, thank you very much sir. Thank you very much.
దేవుని పేరుతో పెట్టుకున్నారు మల్లికార్జున స్వామి.
కొంచెం స్లోగా వేయండి, స్లోగా. That's ఇంకా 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 ఫోర్స్ తగ్గించండి. ఎస్, ఇంకా స్లోగా వేయండి, ఇంకా స్లోగా స్లోగా వేయండి. ఎస్, ఐదు పది నిమిషాల్లో మీకు బ్లోయింగ్ వచ్చేసింది. ఎస్, కరెక్ట్ యాంగిల్ ఇది. ఎస్, గట్టి వేయండి ఇప్పుడు సన్నగా, ఫోర్స్. ఎస్, వచ్చింది సార్.
ఎందుకంటే ఈ కుంభక్రియల్లో ప్రకృతి క్రియ ఉంది కదా.
అవును అవును, అది ఇక్కడ పనికొస్తుంది.
ఎస్.
ఇప్పుడు పనికొచ్చింది అది. ఆ యోగాసనాల్లో ఆ గాలి బయటకు వదిలేది
తర్వాత ఈ ఉద్గమ ముద్రలో గాలి పీల్చిన తర్వాత ముక్కు మళ్ళీ అవుతాం.
నిదానంగా.
ఎంతసేపు
ఇప్పుడు మీకు ఎంతసేపట్లో వచ్చింది బ్లోయింగ్?
మీరు ఇప్పుడు చెప్తారా చక్కగా వచ్చేసింది.
అంటే యాంగిల్ కరెక్ట్గా బొట్టు మీద టచ్ చేసి ప్రెస్ చేస్తేనే ఆటోమేటిక్గా వస్తుంది. ప్రెస్ చేయాలి బొట్టు మీద.
ఇది ఇది మీరు నేర్పించారు.
ఇది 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 ఇక్కడ పెట్టాలి, కొంచెం ముందుకు రావాలి. అలాగ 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 పెడితే కరెక్ట్ యాంగిల్ సెంటర్ పెట్టాలి. బ్లోయింగ్ ముక్కు స్ట్రైట్గా సెంటర్గా. ఎస్, కొంచెం వచ్చింది. యాంగిల్ చేంజ్ చేసుకుంటున్నారు మీకు మీరే. ఎస్, మీరు ఇప్పుడు ఒకసారి తీసినాక యాంగిల్ సెట్ కాదు, కొంచెం కిందకు లాక్కోండి, ఫ్లూటుని ఇట్లా లాక్కోండి. రైట్, కొంచెం ప్రెస్ చేయండి. ఎస్, వస్తుంది, రాకుండా కాదు. ఒకటి నాలుగు సార్లు ప్రాక్టీస్ చేస్తే. సన్నగా వేయండి. ఎస్, తీసి మళ్ళీ పెట్టండి ఫ్లూటు. ఎస్, వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. యాంగిల్ కొంచెం అటు ఇటు తిప్పుకోండి కాబట్టి. ఎస్, వస్తుంది. Thank you sir, thank you very much. మీరు బాగా చాలా ఇష్టపడి వచ్చారు. బ్లోయింగ్ అయితే మీకు వస్తుంది గ్యారంటీ. కొంచెం యాంగిల్ యాంగిల్ కొంచెం అలాగా అలాగా రైట్.